ఫ్రెండ్స్, ఇవాళ అయితే వర్షం వచ్చింది. ఈ వర్షంలో అంటే వేడి వేడి చికెన్ చేసుకొని తింటే మాత్రము చాలా బాగుంటుందండి. చలికి వేడి వేడి చికెను, మళ్ళీ చపాతీ రైస్ ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పోయిన వీడియోలో అయితే నేనే చికెన్ చేశాను. మరి ఈరోజు అయితే మా ఆవిడ చికెన్ చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం రండి. మా ఛానల్ అయితే చూస్తున్నారు, ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends, please. Hi friends, chicken చూడండి, ఇందాకే తెచ్చాము, ఫ్రెష్గా ఉంది కదా చికెన్. ఇప్పుడు ఈ చికెన్ ఎలా చేస్తుందో మా భార్య చూపిస్తుంది, చూద్దాం రండి. మసాలా అంతా వేస్తూ ఉంది ఫ్రెండ్స్.
నేను మా ఆయన మాదిరి చేయనండి, వెరైటీగా చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి మసాలా వేసి మ్యాగ్నేట్ చేసి హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత చికెన్ రెడీ చేస్తానండి.
చూడండి ఫ్రెండ్స్,
ఇది మసాలా.
చూడండి ఫ్రెండ్స్, ఎవరు బాగా చేస్తారో చికెన్. మమ్మల్ని మా భార్య బాగా చేసిందా, నేను బాగా చేశాను. లాంగ్ వీడియో నేను చేసిండే చికెన్ కూడా చూడండి ఫ్రెండ్స్, మా భార్య చేసిండే చికెన్ కూడా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వీళ్ళు ఎప్పుడు రెగ్యులర్ చేస్తూ ఉంటారు, కానీ నేనైతే ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఎవరు బాగా చేశారో మీరే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ పెట్టేది మాత్రం మర్చిపోవద్దండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అంతా చేస్తారు ఫ్రెండ్స్. చూడు చికెన్ అంత పాపము, ఆ కోడి ఎంతగానో వీళ్ళ చేతిలో నలిపి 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 సచ్చిందని మరింత చంపేవాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళు ఆడళ్ళు ఆ పక్క మొగుడిని చంపుతారు, ఓ పక్క ఈ కోళ్ళు చికెన్లు కూడా చంపేస్తుంటారు.
ఇవి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రెండ్స్, ఇవి వేస్తేనే చికెన్ టేస్ట్ వస్తుంది.
అసలు బ్రౌన్ ఆనియన్స్ అంటే బాగుంటుంది.
హైలైట్ ఇవి పడితేనే టేస్ట్ మనకి చికెన్.
ఆనియన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మార్చున్నారు ఫ్రెండ్స్. ఆయా
ఆయిల్ అండి, ఇది డీప్ ఫ్రై చేసిన లేదా ఆనియన్స్, అదే ఆయిలే దీంట్లోకి వేసుకోవాలి.
ఆయిల్ వేస్తున్నారండి friends. Default deep deep fry చేసిండే ఆయిల్ అంటే ఫ్రెండ్స్.
deep fry చేసింది ఆయిల్.
చూడండి ఫ్రెండ్స్, ఆ ఆనియన్ ఎట్లా మాడిపోయినాయో. వాళ్ళు మనం ఏమన్నా తిట్టినప్పుడు ఏమన్నా అరిచినప్పుడు చూడాలి ఫ్రెండ్స్, ఆ ఆనియన్ మాదిరిగా వాళ్ళ మొఖాలు కూడా మాడిపోయి ఉంటాయి. ఇది నిజమో కాదో మీరే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కలిపి కలిపితే చూద్దాం. కలిపింది బాగా కలిపేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఇది హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసి అలాగే పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఫ్రై చేసుకుందాం, చాలా బాగుంటుంది.
అంతే ఫ్రెండ్స్, మనతో కూడా గొడవ ఆడిన తర్వాత మనల్ని బాగా వాళ్ళ మాటలతో పిసికి పిసికి మనల్ని బాగా హింస పెట్టి వాళ్ళు ఒక ఒక రోజు రెండు గంటల సేపు వాళ్ళు అలిగి పక్కన ఎట్లా ఉంటారో ఈ చికెన్ కూడా బాగా వీళ్ళు కలిపి కలిపి బాగా నానబెట్టేసి పక్కన పెట్టేస్తారు ఫ్రెండ్స్. అంతే చూడండి ఫ్రెండ్స్. అగో ఇంకా ఏమో వేస్తూ ఉన్నారు, చూద్దాం ఫ్రెండ్స్. ఏందది?
కొత్తిమీర,
కొత్తిమీర
కరివేపాకు, కొత్తిమీర, పుదీనా రెండు ఆకులు.
చెయ్యి. చూడండి ఫ్రెండ్స్, కలుపుతూ ఉన్నారు.
బాగా దాన్ని కొత్తిమీర వేసిందంటే
మ్యాగ్నేట్ చేసి పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. అలాగే వదిలేసి
ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. దాని మీద ఏమన్నా దాని మీద ఏమైనా ముచ్చుతారా లేకపోతే గిన దానికి
దాని మీద మూత ముచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తానండి ఎలా చేయాలని.
చూద్దామండి ఫ్రెండ్స్, ముచ్చుతారా మళ్ళీ అట్లే పెడితే గిన మళ్ళీ ఏమన్నా వచ్చి ఆహారం భుజించిపోయిన తర్వాత మనకి పెడతారు. చూద్దాం ఫ్రెండ్స్,
లేదండి ముచ్చి పెడతాం మేము, అలా పెట్టము. ఇది ఇలా మూత వేసి హాఫ్ అన్ అవర్ వదిలేయాలి.
చూద్దాం. రోజు ఒక మూత ఇలా కళాయి పెట్టి ఆయిల్ అయితే వేస్తూ ఉంది మా భార్య. చూడండి, ఈ కడాయిలో ఆయిల్ వేస్తూ ఉంది. తర్వాత నెక్స్ట్ ఏం వేస్తుంది చూద్దాం. ఆయిల్ ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత అలాగ ఆనియన్ వేసుకోవాలంట ఫ్రెండ్స్. ఆనియన్ తర్వాత ఏంటి మళ్ళీ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అలా ఆయిల్లోన ఆనియన్ చాలా బాయిల్ కావాలి, బాయిల్ కావాలా ఉడకాలా ఏంటిది చెప్పండి, మాకు తెలియని వాళ్ళకి చెప్తే కదా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వంట నేర్చుకుంటామో అని వాళ్ళు ఏం చెప్పరు ఫ్రెండ్స్ మనకి అస్సలండి. ఎందుకంటే వాళ్ళు అలిగి పండుకున్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళని భంగిపోవాలి కదా మనం. ఆకలి అవుతుంది, కడుపు ఆకలి అవుతుంది, లేచి ఏమని చెయ్యి చెయ్యి అని భంగిపోవాలి కదా.
చెక్క లవంగా
చెక్క లవంగా వేసుకోవాలంట ఫ్రెండ్స్. చెప్తే ఎక్కడ మమ్మల్ని భంగిపోయేది మానేసి వాళ్ళే చేసుకుంటారేమో అని కొన్ని సీక్రెట్లు చెప్పురు ఫ్రెండ్స్. కానీ మనమే అడిగి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మీరైతే మీ భార్య మీకు చెప్తుందా వాళ్ళ సీక్రెట్స్ ఏంటో మీరైతే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చికెన్ ఎవరు బాగు చేశారో మీరు కామెంట్స్లో తెలపండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇలాగా చిల్లీ హాయ్ ఫ్రెండ్స్, ఇలాగా మళ్ళా పచ్చిమిర్చి వేసుకున్నాను, మళ్ళా తర్వాత బిర్యానీ ఆకు వేసి ఇలా ఆయిల్లో బాగా కుక్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఆ చికెన్లోకి బిర్యానీ ఆకు వేస్తారా? వేస్తారంట ఫ్రెండ్స్. మనం అప్పుడప్పుడు అన్నీ అడిగి కనుక్కుంటుండాల, మనకి ఉపయోగపడుతుంది. ఇంకా ఏదో కస్తూరి మెంతి వేస్తారంట ఫ్రెండ్స్. అలా బాగా ఇది చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా మగ్గాలి, దాంట్లో ఆనియన్స్ బాగా మగ్గాల, red Golden colour వచ్చే వరకు మనం అట్లా తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్.
రెడ్ కావాలి, golden colour.
మనం ఎట్లయితే పెళ్ళి చేసుకున్న తర్వాత భార్య చుట్టూ ఎట్లయితే తిరుగుతామో అట్లా గెంట పెట్టి కడాయిలో తిప్పుతూనే ఉండాలి ఆనియన్స్ని. అలాగా కొంచెం డిఫరెన్స్ వచ్చినా తేడా కొట్టేస్తుంది అంతా కదా ఫ్రెండ్స్, మొత్తానికే తేడా కొడుతుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చేయాలి ఈ వంట చేసేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా ఇది బాగా మెత్తగా మెత్తగా బాగా నానిన తర్వాత చికెన్ ఇలా ఉంది, చూస్తున్నారు కదా.
Half an hour
బాగా కలుపుకొని అంతా మసాలా అంతా పీసులకి బాగా పట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు మసాలాలో బాగా ఇదైతే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ యాక్చువల్ వాళ్ళు చెప్పాలి ఫ్రెండ్స్, మనం చెప్తా ఉన్నాము. చెప్పండి, అట్లా నానబెట్టడం వల్ల ఉపయోగం ఏంది?
పీసులకు బాగా మసాలా పడుతుంది.
మసాలా బాగా పడుతుందంట పీసులకి. చూడండి ఫ్రెండ్స్, అట్లా పట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క అప్పుడే పూర్తి గోల్డెన్ కలర్లో వచ్చేసిన ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ అయితే మనం అలా కళాయిలో వేసుకోవాలి. చూడండి, అలా వేసుకొని బాగా గంట పెట్టి బాగా తిప్పాలి. చూడండి ఫ్రెండ్స్,
స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్.
స్మెల్ ఇటు వరకు వస్తుంది ఫ్రెండ్స్. స్మెల్ అయితే బాగానే వస్తూ ఉంది. స్మెల్ బాగా వస్తాయి ఫ్రెండ్స్ వీళ్ళు చేసేటి లేడీస్.
చూడండి,
కాకపోతే టేస్ట్లోనే తేడా పడుతుందేమో అని.
టేస్ట్ కూడా మీరు చేసుకొని ట్రై చేయండి ఒకసారి. మా ఆయన చికెన్ ఒకసారి మీరు చూడండి, నేను నేను చేసిండే చికెన్ ఒకసారి చూడండి, మీకు ఏది నచ్చుతుందో కామెంట్స్ పెట్టండి అంతే.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ చికెన్ చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఎట్లయినా మనం చేసింది వాళ్ళు మెచ్చుకోరు ఫ్రెండ్స్, కానీ తిని చూస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చేసింది. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మసాలా వాటరే వేసేస్తున్నారు దీంట్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా కుక్ బాగా కుక్ కావాలా.
కుక్ అవ్వాలి.
కొంచెంసేపు దానిపైన మూత పెట్టేస్తారు. అది బాగా కుక్ అయిన తర్వాత తీసి చూపిస్తారు ఫ్రెండ్స్. చూడండి, మసాలా అంతా చాలా ఇదిగా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చికెన్ మాత్రం చూడండి చాలా.
అందుకేనండి జెంట్స్ చేసిండే దానికన్నా మేము చేసిండేదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
మీరు అట్లా
లేడీసా మజాకా అంట అంతా.
అంతా వాళ్ళు గొప్పలు అనుకుంటారు ఫ్రెండ్స్. కాకపోతే పెద్ద పెద్ద హోటల్స్లో అంతా బిర్యానీ వీళ్ళ ఇంట్లో చేసింది వీళ్ళకి నచ్చక పెద్ద పెద్ద రెస్టారెంట్లోకి పోయి మనం చేసిండే బిర్యానీ అదంతా ప్లేట్లు ప్లేట్లు లాగి వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇది నిజమో కాదా మీరే కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మూత అయితే తీశారు, కుకింగ్ అయితే అయి అయ్యింది. చికెన్ రెడీ అయిందో లేదో మా భార్యని అడుగుతాను. మా చికెన్ ఏమండి, చికెన్ రెడీ అయిందా లేదా?
రెడీ అయిందండి. కొత్తిమీర రాలిపోయింది పైన గరం మసాలా అంతా వేసినాం కదా, చికెన్ మసాలా లాస్ట్లోన వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత దించుకునేదేనండి.
నెక్స్ట్
ఆయిల్ ఇలా పైకి తేలాలండి.
చికెన్ మసాలా
ఆయిల్ ఇలా పైకి తేలితే మనకు ఉడికినట్లు.
ఘాటు ఎగురుతూ ఉందండి, స్మెల్ ఎగ్గుతూ ఉంటే గమ్మని వాసన వస్తుంది. మళ్ళీ తింటుంటే టేస్ట్ ఎట్లా ఉంటుందో మాత్రం తిన్నాక చెప్తాను ఫ్రెండ్స్. లెంత్ ఈ వీడియోలో మాత్రం టేస్ట్ చూ చూస్తానో చూడనా కానీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికే లెంత్ చాలా అయిపోయింది వీడియో ఫ్రెండ్స్. చూడండి కలర్ఫుల్గా చాలా బాగా కనపడుతుంది కదా ఆ బిర్యానీ ఆకు. చూడండి బిర్యానీ ఆకు, చికెన్. ఏం మేడం అన్ని ఆకులే కనబడుతున్నాయి కదా, దాంట్లో పీసులు ఏది? పీసులు చూపిరా ఫ్రెండ్స్. మీరు అడిగే ప్రశ్న నేనే అడిగేస్తున్నాను మా భార్యని. మీరు ఏందండి బర్రె ఆకులు కొత్తిమీరలే చూపిస్తున్నారు కానీ అసలైన నన్ను గడ్డకు తీయడం లేదా అనుకుంటున్నారా? Babu వాళ్ళు లేకపోతే మనకి ఇంకా టేస్ట్ ఏముంటుందండి చికెన్కి.
చికెన్ అద్భుతంగా ఉందండి, స్మెల్ అద్దెర్రిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్ పీసులు చూడండి ఫ్రెండ్స్.
ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి
ఫ్రెండ్స్ మా వీడియోలు చూసిన వాళ్ళు మా వాళ్ళంతా మీరే చేసుకొని తింటున్నారు కానీ మాకు పెట్టున్నారు ఫ్రెండ్స్.
అంటున్నారండి.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, అందరికీ క్యారియర్ కట్టిస్తే ఈ చికెన్ ఏమిటికి రాదు ఫ్రెండ్స్.
ఏంటి
దయచేసి క్షమించండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి.
చికెన్ అయితే బాగుంటుంది. ఇలా ట్రై చే ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా ఇలా ట్రై చేయండి అంతే.
ట్రై చేసుకొని ఇలా చికెన్ చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
అద్భుతంగా ఉందండి.
బ్యాచిలర్స్కి అయితే మరీ బాగుంటుంది.
సాల్ట్ ఏమైనా తక్కువ ఉందని చూసుకోండి.
సాల్ట్ ఏమో తక్కువ చూస్తున్నాను
నేనైతే కరెక్ట్ వేసినాను, సరిపోయింది. రైస్ లేక చపాతీ లేక చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఫ్రెండ్స్. చపాతీలాకంట రైస్లాకి చాలా
కానీ చపాతీ అంటే ఇప్పుడు చేయను, నైట్ చేస్తాను. రైస్ చేసినాను ఆల్రెడీ.
చూడండి ఫ్రెండ్స్, చాలా ఇది కుక్ అయింది.
అద్భుతం అండి.
దించేస్తారంట ఫ్రెండ్స్.
చాలండి, కట్ చేసేది గ్యాస్. ఇంకా తినేకి రెడీ అయ్యేదే ఇంకా.
ఫ్రెండ్స్ చికెన్ అయితే మొత్తానికైతే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, చాలా బాగుంది కదా.
చూడండి ఎంత యమ్మీగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్ చికెన్ అయితే మొత్తానికి ఎవరు బాగా చేసినారో వాళ్ళు చెప్తారులే, ఎట్లాగైనా మనం చేసినట్లు వాళ్ళు చేయలేరులేండి ఫ్రెండ్స్.
మీరే చెప్పండి, మా ఆయన బాగా చేశాడా నేను బాగా చేసాను కామెంట్స్ పెట్టండి అంతే. చూడండి అదే వద్దు, తగ్గించుకోండి, బాగా చేస్తామన్నమాట.
కాదు అట్లా చూడండి ఫ్రెండ్స్ చికెన్ అయితే రెడీ అయింది. అదే ఫ్రెండ్స్ చెప్పాను కదా టేస్ట్ అయితే చేయడం లేదు, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఈ టేస్ట్ చేసే వీడియో వచ్చేసి షార్ట్లో పెడతాను ఫ్రెండ్స్, షార్ట్లో చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అట్లా వెళ్తా వెళ్తా బెల్ గంట మాత్రం తప్పకుండా కొట్టుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. షార్ట్లోన టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్.